ఫీల్డ్లో పనిచేసాం కాబట్టి మేము అదొక ప్యాషన్ మర్చుకొని వదులుకోలేక యూట్యూబ్ ఛానల్ను ఆసరాగా చేసుకొని యూట్యూబ్ ఛానల్ యొక్క ప్లాట్ఫామ్ను ఉపయోగించుకొని మేము ఈరోజు YouTube ఛానల్స్ను కంటెంట్ను ప్రజలకు ప్రభుత్వానికి మధ్య సమస్యల పరిష్కారం దిశగా మేము ఈరోజు పనిచేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాకు యూట్యూబ్ ఛానల్స్ అసోసియేషన్కి యూట్యూబ్ ఛానల్ యాజమాన్యాలను గుర్తించి మాకు తగిన రాయితీలు కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా ప్రధానంగా అంశంగా రాయితీలలో ముఖ్యమైనది ఫ్రీలాన్సర్గా అక్రిడేషన్ కార్డును యాజమాన్యం కనీసం ఒకటైనా కానీ మాకు యాజమాన్యాలకు ఫ్రీలాన్సర్ కింద ఒక అక్రిడేషన్ కార్డును మంజూరు చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఎంతో విధేయతగా మేము వేడుకుంటున్నాము. దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్స్ యొక్క బాధలను అర్థం చేసుకోవాలని, మా యొక్క ఇబ్బందులను అర్థం చేసుకొని మాకు యాజమాన్యాలను చర్చలకు పిలిచి మాతో మా సమస్యలను విన్నవించుకునే అవకాశాన్ని, మా యొక్క గళాన్ని వినిపించడానికి ప్రభుత్వం యొక్క తోడ్పాటు సహకారం అందించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మరియు ఐఎన్పిఎల్ సమాచార శాఖ అధికారి మంత్రి గారిని మేము ఈరోజు సభాముఖంగా ఈ యాజమాన్యాల సమావేశంలో ఖచ్చితంగా మేము ప్రధాన డిమాండ్గా కాదు, దయచేసి సుముఖంగా ప్రాధేయపడుతున్నాం. ఈరోజు మేము ఎంత ఇబ్బందులు పడుతున్నామో యూట్యూబ్ ఛానల్స్గా అందరూ చూస్తున్నాం, ఎంతో అనుభవిస్తున్నాం. ఎన్నో అవమానాలు, ఎన్నో కేసులు, దాడులు, రిపోర్టర్ల మీద ఎక్కడ చూసినా కానీ దాడులు, ఇసుక మాఫియా దాడులు, నాయకులు దాడులు, బియ్యం మాఫియా దాడులు, చాలా ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది అవినీతి అధికారులు కూడా వాళ్ళని ప్రశ్నించిన, వాళ్ళ యొక్క తప్పును ఎత్తి చూపినా కానీ మేము వాటికి భయపడకుండా, ఆ కేసులకు ఎక్కడ కూడా కేసులకు లొంగకుండా, వాళ్ళ యొక్క బెదిరింపులకు లొంగకుండా ఈరోజు మా యొక్క విలువైన సమాచారాన్ని మా చేతిలో జోబులో డబ్బులు పెట్టుకొని మేము ఈరోజు ప్రెస్ మీట్లకు వెళ్తూ ఎన్నో అవమానాలు పడుతూ కూడా మేము ఈరోజు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా న్యూస్ను టెలికాస్ట్ చేస్తున్నాం. సొంత ఇప్పుడున్నటువంటి యాజమాన్యాలు కొన్ని యూట్యూబ్ ఛానల్ యాజమాన్యాలకు కూడా ఎంతో కొంత వాళ్ళ ఆర్థికంగా నిలదొక్కుని కొంత స్టూడియోలు కూడా మెయింటైన్ చేస్తున్న పరిస్థితి. స్టూడియోలు పెట్టుకొని కొంత ఖర్చు పెట్టుకొని ఛానల్స్ కంటెంట్ ఇస్తూ యాంకర్లను పెట్టుకొని వాళ్ళకి జీతాలు ఇలా సొంతంగా కూడా కొంతమంది మా యాజమాన్యాలు యూట్యూబ్ ఛానల్ యాజమాన్యాలు పనిచేస్తున్న పరిస్థితి. కాబట్టి ఈ సభాముఖంగా తెలియజేస్తుంది ఒకటే మాట, ప్రభుత్వాలు ఎప్పటికైనా కానీ ఆలోచించి మాకు కూడా ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్స్ అధినేతలకు మాకు రాయితీలు కల్పించాలి, ఫ్రీలాన్సర్ కింద అక్రిడేషన్ మంజూరు చేయాలి. ప్రభుత్వ అధికారులకు మండల స్థాయి వరకు కూడా, గ్రామ స్థాయి వరకు కూడా యూట్యూబ్ ఛానల్స్ గుర్తించాలని చెప్పేసి ఒక జీవోను పాస్ చేసి మా మీద ఎటువంటి దాడులు జరగకుండా, యూట్యూబ్ ఛానల్స్ జర్నలిస్టులకు ఇబ్బందులు రాకుండా ఒక భరోసాను, ఒక రక్షణను కల్పించాలని చెప్పేసి ఈ సభాముఖంగా మేము ప్రభుత్వాన్ని ప్రధాన డిమాండ్గా మేము ముందుకు రాబోతున్నాము. ఖచ్చితంగా మటుకు యూట్యూబ్ ఛానల్స్ అధినేతలను మాకు యూట్యూబ్ ఛానల్స్ గుర్తించకపోతే ఖచ్చితంగా మేము జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి వరకు మా యొక్క బలం ఏందో, మా ఛానల్స్ యొక్క బలాన్ని, సంఖ్యా బలాన్ని మొత్తం కూడగట్టుకొని మేము ఈ యొక్క భారీగా రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మటుకు ప్రధానంగా మా యొక్క ఇబ్బందులు ఆలోచించి ప్రభుత్వం హృదయపూర్వకంగా ఆలోచించి మనస్ఫూర్తిగా మా యొక్క యూట్యూబ్ ఛానల్స్ని అవకాశం కల్పించి మాకు చర్చలకు మాకు ఆహ్వానించి మా యొక్క ఇబ్బందులు ఏదో తెలుసుకొని మమ్మల్ని మా సమస్యలు పరిష్కరించవలసిందిగా మండల స్థాయి వరకు అధికారులకు, సమాచార శాఖ అధికారులకు కూడా మా యొక్క యూట్యూబ్ ఛానల్స్ గుర్తించాలని, ప్రెస్ మీట్లలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా లోగో పెట్టుకోవడానికి కూడా అనుమతులు మంజూరు చేయాలని చెప్పేసి, ఎటువంటి దాడులు జరగకుండా యూట్యూబ్ ఛానల్స్ కూడా రక్షణగా ప్రభుత్వ శాఖ కింద పనిచేస్తున్నటువంటి పోలీస్ శాఖ వారు కూడా, హోమ్ మినిస్టర్, పోలీస్ శాఖ వ్యవస్థ కూడా మా సహాయ సహకారాలు అందించాలని మేము కోరుకుంటున్నాం.